మమ్మీ ఏంటి మా దంచుతున్నావు?
మిక్సీలో వేసా మనోజు. మిక్సీలో వేస్తే అది ఒకసారి బర్ర అంది. సరేలే అని మళ్ళీ ధైర్యం చేసి మళ్ళీ వేసా. మళ్ళీ బరస్ట్ అయింది. అమ్మో ఇది ఇంకేదో అయిద్దిలే అని చెప్పి
నీకు భయం వేసింది.
నాకు భయం వేసింది. అందుకని చెప్పి మళ్ళీ ఇదిగో రోలు తీసా గబగబా. కూడా
దేనికి పేస్ట్?
చికెన్ కూర వండుతున్నా, దానిలో వేద్దామని.
అబ్బో!
నేనేమో నిల్వ స్టోర్ పెట్టుకోలే, అప్పటికప్పుడు వేసుకుంటాం కదా
ఫ్రెష్గా.
ఫ్రెష్గా, దానివల్ల లేట్ అయిపోయింది అందుకని.
చెయ్యి చెయ్యి, ఫాస్ట్గా చెయ్యి, టైం అయిపోతుంది, స్కూల్కి వెళ్ళాలి.
సరే సరే. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ అవ్వలేదని చెప్పేసి ఉల్లిపాయలు మగ్గబెట్టి ఈ చికెన్ అయితే వేసి ఉప్పు పసుపు వేసానండి. ముందు వెనక వెనక ముందు అయిపోయింది అల్లం వెల్లిపాయ పేస్ట్ వల్ల. ఇంక ఇదైతే మగ్గిద్ది కదా అని పసుపు వేసాను, ఎక్కువైనట్టుంది. ఇదైతే మగ్గిద్దని ఇంకా నేనైతే ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ నూరలే, ఇంకా అది కూడా కొంచెం దంచేస్తా.
లే.
నేను చేసిన ముద్ద అండి ఇదిగో రోట్లో నూరాను, మిక్సీ ఖరాబ్ ఇస్తే. 5 నిమిషాలకి 10 నిమిషాలకి. కొంచెం కారం, కొంచెం కారం అయితే వేసాను, మగ్గిద్దండి ఇంక ఇది. కొంచెం కొత్తిమీర అయితే వేసాను.
కింద అడుగు ఎంటిపోతుంది. పిల్లలకి బాక్సులు అయితే రెడీ చేశాను. ఇంక ఈయన అయితే సెక్యూరిటీ దగ్గర పెడితే ఆయన అయితే తీసుకుంటారు పిల్లలు. 11:30కి లంచ్ బ్రేక్, ఇంక అప్పుడైతే తీసుకుంటారు. ఈ లోపల కొంచెం టీ అయితే పెట్టుకున్నా. ఈ కొంచెం టీ తాగేసి బట్టలు అయితే ఉతికేసి ఈ నచ్చే లోపల నేను కూడా రెడీ అయిపోవాలి. అప్పుడు రెడీ అయిపోతే ఇద్దరం కలిసి వెళ్ళిపోవచ్చు, లేదంటే లేట్ అయిపోద్ది. రోజు లేట్ అయిపోతుంది. సెక్యూరిటీ దగ్గర పెట్టేసేయి, వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
వెళ్ళొచ్చినందుకు
ఏమివ్వాలి? నేను రెడీ అయిపోతా.
అయిపోయి వెళ్ళిపో.
నువ్వు వస్తావుగా, బాక్స్ కట్టేసావు మనకు కూడా.
అటు నుంచి అటు వెళ్ళిపోతా.
మనకు కూడా బాక్స్ కట్టావా?
నేను కట్టలేదు.
ఏ?
నేనేం చేస్తాను, నువ్వెందుకు? హెల్మెట్ ఏది?
ఇది ఇక్కడ ఉంది. ఇదిగో హెల్మెట్ ఇచ్చా చూడు గిఫ్ట్.
లేకపోతే నువ్వు దింపేసిరా, నేను కట్టేసి అటు వస్తా, ఎదురు వస్తా గేట్ దగ్గరికి.
అయ్యో అది బండే వస్తే నాకే వస్తే నిన్ను అడిగేదేంటి?
వచ్చేదేముంది, అందరికి వచ్చేది వెళ్తారండి.
నాకు ట్రై చేస్తాలే, CBZ try చేస్తా.
చేయాలి.
టైం అయితే అయిపోయింది. ఎక్కు ఎక్కు ఎక్కు.